Welcome to J P News.
మూడు కోట్ల విలువ చేసే పంచాయతీ స్థలం కాపాడండి. పొదలకూరు పట్టణం సత్యనారాయణ లేఅవుట్ పబ్లిక్ పర్పస్ కోసం రెండు వందల ఎనభై ఆరు అంకణాల స్థలంను కాపాడాలని టీడీపీ నేతలు కోరారు. ఈ సందర్భంగా ఏఎంసీ వైస్ చైర్మన్ వెంపులూరి అరుణ, తెలుగు యువత ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, సత్యనారాయణ లేఅవుట్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, టీడీపీ యువ నాయకుడు రావూరు సుధీర్ నాయుడు మాట్లాడుతూ పంచాయతీ స్థలం అని గతంలో పంచాయతీ అధికారులు బోర్డు నాటారు. గత రెండు రోజుల కిందట కొంతమంది వైసీపీ నాయకులు పబ్లిక్ పర్పస్ కోసం వదిలిన స్థలాన్ని కూడా వదిలిపెట్టడం లేదన్నారు. ప్రస్తుతం దాని విలువ సుమారు మూడు కోట్లు ఉంటుందన్నారు. అదేవిధంగా ఈ భూ మాఫియా చేసేవారిని వెంటనే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి స్థలాన్ని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామలింగయ్య, కోవూరు బక్కయ్య నాయుడు, పిన్నెల్లి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
చర్యలు తీసుకోవాలి. రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఆక్రమిస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఆక్రమిస్తున్న వ్యక్తులపై అరికట్టాలి, అరికట్టాలి పొదలకూరులోని భూ మాఫియా వ్యక్తులను. పేరు బి వెంకటేశ్వర్లు, నేను Satyanarayana traders layout owners association అధ్యక్షుడు. ఈరోజు మీ ముందుకు రావడంలో ఆవశ్యకత ఏంటంటే, సత్యనారాయణ ట్రేడర్స్ లేఅవుట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట ముప్పై ప్లాట్లతో ప్రారంభమైంది. ఆ విధంగా మా లేఅవుట్లో కూడా నూట ముప్పై ప్లాట్లకు లేఅవుట్ మ్యాప్ వేసి ఆ రోజున్న అనుచరణ ప్రకారం అప్పటి సెక్రటరీ అలాగే మున్సిపాలిటీ ఇంజనీర్ అయినటువంటి నాగయ్య గారి దగ్గర అప్రూవల్ చేయించినటువంటి డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ స్థలాన్ని ఇది రిజర్వ్ ఇది రిజిస్ట్రేషన్ ప్లాట్లు కాదు, రిజర్వ్డ్ ప్లాట్ కాదు, ఈ లేఅవుట్ అప్రూవల్ లేఅవుట్ కాదు అని చెప్పి కొంతమంది ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ కబ్జా చేసుకునే పొదలకూరు భూమాఫియా నాయకులు. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, నాగార్జున లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ ఖాళీ స్థలాన్ని అమ్మేశారు. అలాగే పక్క నుండి రావులంకయ్య గౌడ్ లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ పది పర్సెంట్ మిగిలిన స్థలాన్ని ప్లాట్లు వేసుకుని అమ్మేశారు. ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వేయడం జరిగింది. అయితే ఈ సత్యనారాయణ లేఅవుట్ వేసిన తర్వాత అప్పుడున్న వాళ్ళు స్థానికంగా ఉన్న పిల్లలకు కానీ, ఒక గుడికి కానీ, ఒక బడికి కానీ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు కేటాయించారు. కానీ కొంతమంది గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాకాని గోవర్ధన్ ప్రధాన అనుచరులు వాటి మీద కన్నుపడింది. కన్నుపడిన తర్వాత ఏ కాడికి దీన్ని ఎట్టైనా మనం దీన్ని స్వాధీనం చేసుకోవాలా అనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్క పంచాయతీ గతంలో ఉన్నటువంటి పంచాయతీ అధికారులు ఇది మాకు కేటాయించిన స్థలం, దీన్ని మేము కోర్టులో తెలుసుకుంటామని చెప్పి కోర్టుకు వేశారు. ఎక్కడ చూసినా డాక్యుమెంట్ల ప్రకారం ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ స్థలం అని మాకు ఇక్కడ క్లియర్ క్లియర్ కట్గా ఉంది. మీరు చూసినట్లయితే ఈ సత్యనారాయణ లేఅవుట్లో ఈ దీంట్లో రిజర్వేషన్ అని ఈ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు రాసింది. దీన్ని ఎందుకు పంచాయతీ సిబ్బంది వారు మొండి వైఖరి చేస్తున్నారు? రెండు రోజుల క్రితం, గత రెండు సంవత్సరాల క్రితం పంచాయతీ బోర్డు ఇక్కడ నాటుంటే ఇటీవల ఈ కొత్తగా వచ్చిన పంచాయతీ సెక్రటరీ అతను ఉత్సాహం చూపిస్తున్నాడు. దేనివల్ల ఉత్సాహం చూపిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ రెండు రోజుల క్రితం బోర్డు పీకేసి, ఏం సార్ ఈ విధంగా కోర్టులో ఉందంటున్నారు, బోర్డు పీకేసారు ఎందుకంటే మీకు చేతనైంది చేసుకోండి, ఏ కాడికి ఇది మేము పెట్టని పెట్టనంటే పెట్టమని చెప్పి పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారు. ఏమయ్యా సెక్రటరీ గారు, ఇది ప్రజా స్వామ్యంలో ఉన్నటువంటి ప్రజల హక్కు. చుట్టుపక్కల ఈ తొగటి వీధి కానీ, సత్యనారాయణ లేఅవుట్లు కానీ, ఒక పేదల ఒక గుడికి కానీ, బడికి కానీ, ఒక ఆడుకునే స్థలానికి కానీ, ఈ డెవలప్మెంట్ కానీ ఆ రోజు సత్యనారాయణ లేఅవుట్లు వదిలేస్తే అక్కడ ఆ సత్యనారాయణ లేఅవుట్ మేనేజ్మెంట్ చేసిన సుబ్బానాయుడు అనే వ్యక్తి ఏం చేశాడంటే ఈ కొంతమంది వైసీపీ డలార్లకి ప్రధాన అర్చు అనుచరులకి అమ్మడం జరిగింది. ఈ సుబ్బానాయుడికి ఎట్లా వచ్చింది, వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది, వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది సుబ్బానాయుడికి? అదేవిధంగా కొనుక్కునే హక్కు వాళ్ళకి.
మార్నింగ్ డిపిఓ గారు విజిట్కి వచ్చారు. విజిట్కి వచ్చేటప్పుడు ఈ సదరు భూమాఫియా వ్యక్తి ఆ బోర్డును కూడా తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. పంచాయతీ సెక్రటరీకి మేము విన్నవించాం, అయ్యా పంచాయతీ సెక్రటరీ గారు ఆ బోర్డు తీసి వాళ్ళ ఇంట్లో పెట్టారంటే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఈ విషయంలో పంచాయతీ సెక్రటరీ కూడా భూమాఫియా వాళ్ళతో కుమ్మక్కై మాకేమన్నా చెడ్డ పేరు తీసుకొస్తున్నారా? మేము ఎలక్షన్ ప్రచారం అప్పుడు ఒకటికి ఆరు సార్లు ఇల్లు ఇల్లు తిరిగి, వీధి వీధి తిరిగి ప్రతి ఒక్కరికి ప్రామిస్ చేసాం. ఇది పంచాయతీలో పార్కుకి గుడికి వదిలిన స్థలం, దీంట్లో గుడి కట్టిస్తాం, పార్క్ కట్టిస్తాం, పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పేరు మీద దీన్ని పార్కుగా అభివృద్ధి చేస్తామంటే ప్రజలందరూ ముందుకు వచ్చి సహకరించారు. ఈ రోజున పంచాయతీ సెక్రటరీ మీరేమన్నా భూమాఫియా వ్యక్తులతో కలిసి దీనికి ఏమన్నా గూడు పుటాని చేసి మీకు కూడా ఏమన్నా హస్తం ఉందా? నిన్న మార్నింగ్ చెప్పాం, డిపిఓ గారు వస్తున్నారండి, వాళ్ళు బోర్డు తీసుకెళ్లారు, వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారంటే మీరు ఎందుకు సహకరించలేదు?